Hi hello friends, welcome back to our channel djabhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అనేది షేర్ చేయబోతున్నాను అనమాట. సో వ్లాగ్ మొత్తం చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. ఇక్కడైతే మేము శివరాత్రి రోజు సాయంకాలం 6 గంటలకి బస్ ఎక్కాం. సాయంత్రం 6లా లేదు కదా, 4 గంటలా ఉంది, బట్ 6 అయిందనమాట మేము బస్ ఎక్కేసరికి. మేము వెళ్ళాల్సిన ప్రదేశానికి చేరేలోపు 10 అయింది. ఇక్కడ కనపడుతున్నది వచ్చి ఒక కొండ మీద టెంపుల్ అనమాట. సో ఏంటా ఇది అని చెప్పి నేను షూట్ చేశాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. రోజు డిన్నర్ అది చేసేసి వెళ్ళి పడుకుండిపోయాం. ఇది వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 7:30, 7:45కి అలా కిందకు వచ్చేసామండి. మేము తీసుకున్న హోటల్లోనే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో అందుకని చెప్పి ఇంకా డిల్లు కూడా ఇడ్లీ తింటాను అనేసరికి ఇంకా వాడికి మేము కూడా కొంచెం గట్టిగానే తిని వెళ్ళాం. ఎందుకంటే ఇంకా ఒక్కసారి మనం వన్స్ బయటికి వెళ్ళిపోతే ట్రిప్లో ఎప్పుడు ఎక్కడ ఏం తింటాము, టెంపుల్స్లో ఎంత టైం పడుతుంది దర్శనం అనేది తెలియదు కదా. సో అందుకని చెప్పి యాక్చువల్గా మేము శివరాత్రి రోజు బయలుదేరామని చెప్పాను కదా, శివరాత్రి ఫ్రైడే వచ్చింది. సో ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. సో మేము శ్రీరంగం టెంపుల్ దర్శనం కోసం అయితే వెళ్ళాము. 2024 నా రెజల్యూషన్ లిస్ట్లో టెంపుల్ విజిట్ అది కూడా ఒకటి అనమాట. అది కూడా పైగా శ్రీరంగం టెంపుల్ని అయితే నేను దర్శనం చేసుకోవాలి, స్వామివారిని, రంగనాథ స్వామివారిని, ప్రత్యేకించి అమ్మవారిని నేను అక్కడ దర్శనం చేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను. సో పైగా మాకు సేలం నుంచి కొంచెం ప్రసిద్ధమైన దేవాలయాలన్నీ కూడా 3 గంటలు, 4 గంటలు, 5 గంటల జర్నీలోనే ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా మా వారిని ఎలాగైనా ఒప్పించి, పైగా వీకెండ్ సాటర్డే సండే వస్తే కొంచెం మనకు కలిసి వస్తుంది, ఇతనికి కూడా అంటే మా వారికి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పి సాటర్డే ఒక రోజు లీవ్ పెట్టుకొని ఇంక అట్లా బయలుదేరి వెళ్ళాము. ఇంకా ఆటో ధరలు, క్యాబ్ ధరలు రెండు చూసుకుంటే రెండింటికి 30-40 రూపాయలు తేడా ఉంది. ఇంకా మా ఆయన ఏంటంటే కొంచెం కంఫర్టబుల్గా కార్లోనే వెళ్దాం, క్యాబ్లోనే వెళ్దాం అనేసరికి ఇంకైతే వెళ్తున్నాము. సో ఇంకా అక్కడ ఫస్ట్ అయితే మేము జంబుకేశ్వర్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది కూడా రఫ్గా చూస్తే త్రిచి నుంచి, త్రిచి బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే మేము రూమ్ తీసుకున్నాము. అక్కడి నుంచి రఫ్గా ఒక 4 కిలోమీటర్స్, 10 మినిట్స్ ఉంటుంది అనమాట జర్నీ. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇదైతే ఆ టెంపుల్ అనుకోలేదు నేను, నాకు తెలియదు అక్కడ ఉంటుందని కూడా త్రిచికి దగ్గరగా. నా మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా శ్రీరంగం, ఇంకొకటి సమయపురం అని చెప్పి ఇంకో టెంపుల్ అనమాట. ఆ రెండు టెంపుల్స్నే చూసుకోవాలి అనేసి అనుకున్నాను. ఇక్కడ వేరే ఆంటీని అడిగితే కూడా ఇంకో 2 టెంపుల్స్ ఎక్స్ట్రా చెప్పారు. బట్ ఇంకా అక్కడికి వెళ్ళే ముందు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారు అక్కడ, ఇంకా తను చెప్పారనమాట. అంటే ఆ ఏరియాని చూసుకొని సార్ అనమాట. ఇంకా అతను చెప్పారు, ఫస్ట్ త్రిచి కన్నా కూడా మీరు ఇక్కడ శివుడు టెంపుల్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసరికి తిరుక్కోవిల్. అబ్బా నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. మేము జనవరిలో అనుకుంటా ఎక్కడికి వెళ్ళామంటే తిరువన్నామలై వెళ్ళాం. అది కూడా నేను ఇంతవరకు విజిట్ చేయలేదు. సో అలా ఆయన దర్శనం జరిగింది. అక్కడ అగ్నిలింగం ఉంటారు కదా, ఇక్కడైతే జలలింగం అనమాట. టెంపుల్లో మనకు ఎలా అంటే ఒక 5 మెంబర్స్ని మాత్రమే గర్భగుడిలోకి తీసుకొని వెళ్తారు. మళ్ళీ వాళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకో 5 మెంబర్స్ అనమాట. ఈ 5 మెంబర్స్ వెళ్ళిపోయేంత వరకు అంటే ఎంట్రీ ఎగ్జిట్ ఒకే దారిలోనే ఉంటుంది. స్వామివారైతే జలలింగం అని ఎందుకు అన్నారనేది నాకు అప్పుడు అర్థమైంది. లోపలికి వెళ్ళి మనం ఆ 5 నిమిషాలు ఆయన్ని కళ్ళారా చూసుకునే లోపు మనం ముద్దగా తడిసిపోతాం అనమాట. అంత చెమటలు పట్టే ప్లేస్లో ఏంటంటే ఆ దీపాల వెలుగులోనే ఉంటారు. మెయిన్ ఎంట్రన్స్కి క్లోజ్ చేసి చిన్న చిన్న కిటికీలాగా ఉంటుంది అనమాట. అది ప్రత్యేకం అనమాట ఈ గుళ్ళో. ఇంకా మనం దర్శనం చేసుకుని ఇలా బయటకు వస్తుంటే అనేక రకాల శివలింగాలన్నీ కూడా మనకు కనువిందు చేస్తాయి. ఇంకా ఆ శివలింగాలన్నీ చూసుకుంటూ మేము గుడి ఆవరణని ప్రత్యేకించి మనం ఎంతసేపు నడిస్తే అంతసేపు ఆ స్వామి ఉన్న సన్నిధిలో మనం మన మనసుని మన శరీరాన్ని అంకితం చేసిన భావం అనేది కలుగుతుందన్నమాట. నిజంగానే తమిళనాడులో గుళ్ళండి. బయట నుంచి గోపురం చూసిన దగ్గర నుంచి లోపల కూడా అంతటి విస్తీర్ణంలో ఉంటాయన్నమాట. లోపల మళ్ళీ చిన్న చిన్న గుళ్ళు, రకరకాల అమ్మవార్లు, ఇంకా శివయ్య అనంగానే వాళ్ళ కొడుకులు ఇద్దరు అందరూ కూడా దర్శనమిస్తారు. కానీ ప్రతి గుడి ఆవరణకి కూడా చాలా బాగా మనం నడవచ్చు. ఎంత టైం కావాలంటే అంత టైం మనం ఒక పుణ్యక్షేత్రంలో మన ఏమంటారు, మన మనసు లగ్నం చేసి మన కాళ్ళతోటి అక్కడ నడుచుకుంటూ వెళ్ళడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని ఇలా ముందుకు వెళ్తుంటే అటువైపు మనకు వెనకమాల ఇంకో గోపురం కనపడుతుంది అనమాట. వైట్ కలర్తో ఉంటుంది అది. ఇంకా ఇలా లెఫ్ట్ తీసుకుంటే అమ్మవారి సన్నిధి, అఖిలాండేశ్వరి అమ్మవారు చక్కగా భలే ఉన్నారు. ఇంకా అలా అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఆల్మోస్ట్ మేము 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు టైం స్పెండ్ చేస్తున్నాం. నాకైతే రాబుద్ది కాలేదు వదిలి, అంత చక్కగా అనిపించింది. ఇంక ఇక్కడ కొడుస్తాము, ఇక్కడ వరకు మనకు ఫోన్ అలో ఉంటుంది, ఇంకా లోపలికి ఏం అలో లేదనమాట. సో ఫోన్ అలో ఉన్న చోటల్లా నేను ఇంకా రికార్డ్ చేసి మీకు కూడా చూపించాను. ఇంకా ప్రసాదాలు వచ్చేస్తే లడ్డూలు ఉంటాయి కదా అవి, ఇంకా తాటి బెల్లంతో తయారు చేసిన లడ్డు అక్కడ ప్రత్యేక ప్రసాదంగా ఇచ్చారు. ఇంకా మేమైతే అవి కొనుక్కొని కొన్ని మా వాడు ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే తీసాడు చూడండి. మేమిద్దరు అక్కడ కూర్చోంటే అసలు ఆ శిల్పకళని చూస్తూ ఒక రోజంతా కూడా గుళ్ళోనే తిరగాలనిపిస్తుంది అనమాట. అంత బాగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే జంబుకేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళండి, చాలా చాలా బాగుంది. మనకు గుడి లోపలే శనేశ్వర స్వామి కూడా ప్రత్యేకించి పూజలు అందుకుంటుంటారనమాట ఇక్కడ. ఇంకా నవగ్రహాలు ఇంకా అవన్నీ మామూలే, చాలా బాగుంది. ఇంక ఇక్కడ మనకు ఇలా మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం చేస్తుంటారు కదా, సో అలా మా డిల్లుగాడికి అయితే అలవాటు అయిపోయింది. ఎక్కడ గుడికి వెళ్ళినా ధ్వజస్తంభం ముందు అలా పడిపోయి నమస్కారం చేసుకుంటాడు. ఇక్కడ శివ శివ అని చెప్పి రాసున్నారనమాట పైన. మేమైతే అసలు అనుకోలేదు శివుడి టెంపుల్కి వెళ్తామని చెప్పి. శివరాత్రి మరుసటి రోజే మాకు ఆ దర్శనం అనేది దక్కడం అనేది జరిగింది. చాలా ఆనందదాయకంగా అనిపించింది. నేను ఆ రోజంతా మా ఆయనతో చెప్తానే ఉన్నాను అనమాట. నేను అనుకుంటా ఉన్నాను, ఇలా శివరాత్రి రోజు ఆయన దర్శనమే చేసుకోలేదు, ఇంట్లో పూజ మాత్రమే చేసుకున్నాను అని చెప్పి. నా బాధ ఆయనకు అర్థమయ్యి నెక్స్ట్ డేనే పిలిపించుకున్నారేమో అని చెప్పి అంటే, నిజంగానే అది అనుకోకుండా సార్ చెప్పడంతో ఇంకా నేను కూడా వెళ్దాము అని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేశాను జయ అని చెప్పి చెప్పారు. సో నా మైండ్ మొత్తం శ్రీరంగం టెంపుల్కే వెళ్ళాలి, ఆయన దర్శనం చేసుకోవాలి అని చెప్పే ఉండిందనమాట. ఎందుకంటే మాఘమాసం అయిపోయేలోపు ఆయన గుడి ఏదో ఒక గుడికి వెళ్ళాలి, కానీ ప్రత్యేకించి శ్రీరంగమే వెళ్ళాలి అని చెప్పి నేను గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. సో అలా ఆ శివుడు మమ్మల్ని ఆహ్వానించేసరికి మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాం. చాలా చాలా మనసుకి తృప్తి కాదు, సంతృప్తి మిగిలిందనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి విషయాల్ని తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మన ఛానల్ని షేర్ చేయండి friends. Bye bye, take care, have a great day అండి. సర్వే జనా సుఖినో భవంతు.